Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో after tomato auction prices information మీ అందరికీ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేటు మూడవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అండి. సో అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటికైతేనేమో దాదాపుగా అన్ని మండీల టొమాటో ఆక్షన్ అయితే కంప్లీట్ అయిపోయిందనే చెప్పొచ్చండి. సో ఓకే ఫ్రెండ్స్, మార్నింగ్ జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక యావరేజ్ ప్రైజెస్ బెటర్గా నడిచాయని చెప్పాను. సో సేమ్ టు సేమ్ అండి, ఏమాత్రం తగ్గకుండా ప్రైజెస్ అయితే మంచిగానే నడిచాయి అని చెప్పొచ్చు. సో ప్రతి ఒక్క లాటు కూడా క్వాలిటీ మంచిగా ఉంటే కనుక రెండు వందల రూపాయలు అండి పైనే నడిచింది. రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల నలభై, రెండు వందల అరవై, రెండు వందల ఎనభై, మూడు వందలు, మూడు ముప్పై రూపాయల వరకు యావరేజ్గా నడిచింది అని చెప్పొచ్చు. సూపర్ టాప్ రేట్లు వచ్చేసి మూడు ముప్పై, మూడు నలభై, మూడు యాభై అండి. సో ఇవి సూపర్ టాప్లు అనమాట. టాప్ రేట్లో అయితే పెద్ద తేడా లేదండి నిన్నటికి ఈ రోజుటికి, కానీ యావరేజ్ ప్రైజెస్లో అయితే ఇరవై ముప్పై రూపాయలు తేడా ఉందనే చెప్పొచ్చు, అంటే పెరిగింది అని చెప్పొచ్చండి. సో గోళీలు ఇలాంటి సెకండ్ క్వాలిటీ కాయలన్నీ కూడా వంద రూపాయల పైన నడుస్తున్నాయండి. నూట ఇరవై, నూట యాభై, నూట డెబ్బై, నూట ఎనభై, రెండు వందల రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు, గోళీలు ఇలాంటివన్నీ కూడా నడుస్తున్నాయి. టాప్ క్వాలిటీలు అన్నీ కూడా రెండు వందల రూపాయల పైన అండి నడుస్తున్నాయి. మూడు వందల ముప్పై రూపాయల వరకు సూపర్ టాప్లు మూడు ముప్పై, మూడు నలభై, మూడు యాభై. సో ఇవి సూపర్ టాప్లు అనమాట. అండ్ యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో యావరేజ్ ప్రైజెస్ కొద్దిగా పెరిగింది. సో రీజన్ వచ్చేసి ఎక్స్పోర్ట్ మంచిగా ఉందండి, ఇదే రీజను. Thank you.